ఈ వీడియోలో వచ్చేసి మీకు పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవిల నోము, ఇంకొక నోము వచ్చేసి శ్రీదేవి భూదేవి నోము. 3 చీరలు ఉంటేనేమో పార్వతి, సరస్వతి, లక్ష్మీదేవిల నోము నోముకోవచ్చు. 2 చీరలు ఉంటే శ్రీదేవి భూదేవి నోము నోముకోవచ్చు అండి. దీంట్లో ఎలాగనేది నేను చూపిస్తాను వీడియోలో. ఈ నోము కోసం మనకి 3 కొత్త చీరలు కావాలండి. ప్రతి దాంట్లో బ్లౌజ్ కూడా మనం సపరేట్గా బ్లౌజ్ పీస్ పెట్టుకోవాలి ప్రతి దాంట్లో. ఇది వచ్చేసి మనకు పార్వతీదేవి నోము అండి. ఫస్ట్ మీకు ఇది చూపిస్తాను. ఒక చీర పైన మనం గాజులు, పువ్వులు, 2 కుడకలు, పసుపు, కుంకుమ పెట్టుకోవాలి. ఇది పార్వతీదేవి. ఇది వచ్చేసి సరస్వతీదేవి అండి. సరస్వతీదేవి కోసం ఒక చిన్న బుక్కు, పెన్ను, పసుపు, కుంకుమ, 2 కుడకలు తప్పకుండా పెట్టుకోవాలి. ప్రతి దాంట్లో మనం బ్లౌజ్ పీస్ కూడా పెట్టుకోవాలి. ఇంకొకటి వచ్చేసి లక్ష్మీదేవి నోమండి. దానిపైన మనము మనీ పెట్టుకోవాలి, డబ్బులు పెట్టుకోవాలి. డబ్బులు మీ ఇష్టము. పసుపు, కుంకుమ, 2 కుడకలు పెట్టుకోవాలి. ప్రతి దాంట్లో బ్లౌజ్ పీస్ అయితే పెట్టుకోవాలండి. నేను ఇలా దీని లోపల పెట్టాను. ఇది ప్రతి దాంట్లో ఇట్లా బ్లౌజ్ పీస్ పెట్టుకోవాలి. ఇది వచ్చేసి లక్ష్మీదేవి నోమండి. ఈ లక్ష్మీదేవిది వచ్చేసి మనం నోముకున్న తర్వాత మనమే ఉంచుకోవాలి, అది ఎవరికి పెట్టొద్దు. మనం సరస్వతి నోము వచ్చి అక్క కానీ చెల్లెలు కానీ ఇవ్వాలి. పార్వతీదేవి వచ్చేసి పిన్నికి కానీ పెద్దమ్మకి కానీ అమ్మకి కానీ పెట్టుకోవాలి మనము. చాలా చక్కనైన నోమండి అండ్ ఈజీ నోము. ఎక్కువ ఐటమ్స్ కూడా పట్టవు వీటికి. ఒక 3 చీరలు ఉంటే సరిపోతుంది. ఒక డజన్ కొత్త గాజులు తెచ్చుకోవాలి. ఒక బుక్కు, పెన్ను కొత్తవి. మనము లక్ష్మీదేవికి డబ్బులతో పాటు ఒకవేళ కొత్తవి ఏమైనా నగలు ఏమైనా చేయించుకుంటే అది కూడా పెట్టుకోవచ్చు మనము. లక్ష్మీదేవి మనం ఇంట్లో పెట్టుకున్నారు, పూజలో పెట్టి మనము వేసుకున్నట్టు ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర 3 చీరలు కాకుండా 2 చీరలు ఉన్నాయనుకోండి, శ్రీదేవి భూదేవి నోము నోముకోవచ్చు. శ్రీదేవి అంటే ఏంటంటే పీట మీద చీర పెట్టి దానిపైన గాజులు, పసుపు, కుంకుమ, కుడకలు అన్నీ పెట్టి నోముకోవాలి. భూదేవి అంటే ఒక చీర కింద పెట్టాలి, పీట పక్కన కింద పెట్టి నోముకోవాలి. దాన్నే భూదేవి శ్రీదేవి నోము అని అంటారు. కింద పెట్టి నోమేదాన్ని భూదేవి కోసం అని, పీట మీద పెట్టేదాన్ని శ్రీదేవి నోము అని అంటారు. ఒకవేళ 2 చీరలు ఉంటే మీరు శ్రీదేవి భూదేవి నోము కూడా నోముకోవచ్చు. రెండిట్లలో మీరు ఏదైనా ఒక నోము నోముకోవడానికి ప్రయత్నించండి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి. నా ఛానల్ మీద క్లిక్ చేస్తే మీకు చాలా వీడియో లింక్స్ వస్తాయి. ఒకసారి చూడండి, ఏది నచ్చితే అది నోముకోండి.